తమన్నా సౌత్ లో టాప్ హీరోయిన్ అనిపించుకుంది, దుమ్ము దులిపింది. కట్ చేస్తే బాలీవుడ్ వెళ్ళొచ్చింది. అక్కడ ఒక్కటంటే ఒక్క హిట్ కూడా సొంతం చేసుకోలేకపోయింది. మిగతా వాళ్లకు సాధ్యమైంది ఈ బాలీవుడ్ బబ్లీ బౌన్సర్ కి ఎందుకు సాధ్యం కావట్లేదు? టేకెలు.
తమన్నా తెలుగులో వెలిగింది, హిందీలో మాత్రం నలుగుతూనే ఉంది. బబ్లీ బౌన్సర్ అంటూ తను చేసిన హిందీ మూవీ ఓటీటీలో డిజాస్టర్గా మిగిలిపోయింది. తమన్నా గత చిత్రం కామోషిని మించి బబ్లీ బౌన్సర్ ఫ్లాప్ అంటున్నారు. కనీసం తూతక్ తూతక్ తుతియా మూవీ అయినా ఎంతో అంతో ఆడింది. కానీ ఎందుకో మొదటి నుంచి తమన్నాకు బాలీవుడ్ కలిసి రావట్లేదు. తమన్నా కెరీరే హిందీ మూవీతో మొదలైంది. కానీ ఏమైంది? తెలుగులో వెలిగినట్టు, తమిళ్లో హల్చల్ చేసినట్టు బాలీవుడ్లో జెండా ఎగరేయలేకపోతోంది. మిల్కీ బ్యూటీ తమన్నాకు ఇంతవరకు హిందీలో ఒక్కటంటే ఒక్క హిట్ లేదు. హిమ్మత్ వాలా నుంచి హమ్ షకల్స్ వరకు, entertainment నుంచి తూతక్ తూతక్ తుతియా వరకు అన్నీ ఒకదాన్ని మించి ఒకటి ఫెయిల్ అయ్యాయి. సమంత వెబ్ సిరీస్తో నార్త్లో దుమ్ము దులిపింది. కాజల్కి కూడా బాలీవుడ్ కలిసి వచ్చింది. పూజా హెగ్డే, ఆఖరికి రష్మికకి కూడా బాలీవుడ్ కలిసి వస్తోంది. ఎటొచ్చి తమన్నాకే నార్త్లో సీన్ రివర్స్ అవుతూనే ఉంది.